రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో యూకే సహా పాశ్చాత్య దేశాలు ఉక్రెయిన్కు అండగా నిలబడిన సంగతి తెలిసిందే. నేరుగా యుద్ధంలో పాల్గొనకుండా ఉక్రెయిన్కు అవసరమైన ఆయుధాలను సమకూరుస్తున్నాయి. ఇలా అందుకున్న అత్యాధునిక క్షిపణులను రష్యాపైకి ఉక్రెయిన్ ప్రయోగిస్తుంది. తాజాగా యూకే అత్యాధునిక క్రూయిజ్ మిసైళ్లను ఉక్రెయిన్కు అందజేస్తుందని, వాటిలో రష్యాలోని పలు ప్రాంతాలపై ఉక్రెయిన్ ఎక్కుపెట్టిందని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ తీవ్రంగా స్పందించారు. రష్యాలోని ఉన్నతాధికారులతో అత్యవసరంగా భేటీ అయి అణుబాంబు ప్రయోగం సంసిద్ధతపై చర్చించారు. అనంతరం మాట్లాడుతూ రష్యా భూభాగంపై క్రూయిజ్ మిసైళ్లు పడితే అణుబాంబు ప్రయోగించాల్సి వస్తుందని పశ్చిమ దేశాలు సీరియస్గా హెచ్చరించాయి. అయితే యుద్ధం మొదలై ఏడాది గడిచిపోయినా ఉక్రెయిన్ లొంగకపోవడం, రష్యన్ బలగాలను ధీటుగా ఎదుర్కొంటూ ఎదురుదాడులు చేస్తుండటంతో పాశ్చాత్య దేశాలు వెనకుండి నడిపిస్తున్నాయని పుతిన్ ఆరోపిస్తున్నారు. ఉక్రెయిన్కు ఆయుధాలను ఇస్తూ రష్యాపై దాడులు చేస్తున్నారని మండిపడుతున్నారు. కిందటి వారం యూకే పలు క్రూయిజ్ మిసైళ్లను ఉక్రెయిన్కు పంపించిందని, వాటి వినియోగానికి జెలెన్స్కీకి అనుమతిచ్చిందని సమాచారం. ఈ విషయంపై చర్చించేందుకు యూకే ప్రధాని కీవ్ స్మార్టస్ అమెరికాకి వెళ్లి అధ్యక్షుడు జో బైడెన్తో చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. దీనిపై ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారం అందించడంతో పుతిన్ వెంటనే స్పందించారు. తమ భూభాగంపై క్రూయిజ్ మిసైల్స్ దాడి జరిగితే అణుబాంబు ప్రయోగిస్తామని పాశ్చాత్య దేశాలకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు.